ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ మరి ఒకసారి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ ఇలా మరి ఒకసారి కలుసుకొని దేవుని వాక్యమును పంచుకోగలుగుటకు దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికే హృదయపూర్వకమైన ధన్యవాదాలను తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, మీతో ప్రతిసారి ఇలా యూట్యూబ్ వీడియో ద్వారా దేవుని వాక్యాన్ని పంచుకోవడం నాకెంతో ఆనందంగా ఉంది. బిల్లీ గ్రహం గారు, ఈయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఇవాంజలిస్ట్, సువార్థికులు. ఈయన అమెరికా దేశానికి చెందినటువంటి వ్యక్తి. ఈయన రాసినటువంటి పీస్ విత్ గాడ్, దేవునితో సమాధానము అనే పుస్తకంలో ఆయన ఎన్నో ఆత్మీయమైన విషయాలను, మర్మాలను ఆయన వివరించటము జరిగింది. అందులో ఒకానొక సందర్భంలో ఆయన ఏమన్నారంటే, మన మెదళ్ళు పూర్తి జ్ఞానముతో నిండి ఉన్నప్పటికీ మన హృదయాలు మాత్రం ఖాళీగా ఉన్నాయి. మన మనస్సులోనైతే ఆత్మీయ శూన్యత ఉంది. ఈ శూన్యత ఎందుకు ఏర్పడిందో, దీనికి కారణం ఏమిటో మానవుడికి తెలియక ఈ యొక్క ఆత్మీయ శూన్యతను భర్తీ చేసుకోవటానికి, దానిని నివారించటానికి మానవుడు రకరకాలైనటువంటి మార్గాలను అన్వేషిస్తూ ఉన్నాడు. ఈ ఆత్మీయ శూన్యతా భావాన్ని తగ్గించుకోవటానికి, ఒంటరితనం గురించిన భయంకరమైన భావాలను తగ్గించుకోవటానికి, సంతోషంగా ఉండడానికి కృత్రిమ వినోదాల కోసం మానవుడు ధనాన్ని, సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాడు అని ఆయన చెప్పాడు. బైబిల్లో యెషయా గ్రంథము 55వ అధ్యాయము 2వ వచనంలో ఏమని చెప్పబడిందంటే, ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దానియందు సుఖింపనీయుడి అని చెప్పబడింది. Isaiah 55:2. Why spend money on what is a not bread and your labor on what doesn't satisfy? Listen, listen to me and eat what is a good and what will delight in the richest of fare అని చెప్పబడింది. ఈ రోజుల్లో మానవుడు ఏం చేస్తూ ఉన్నాడంటే, ఈ ఆత్మీయ శూన్యతను తగ్గించుకోవటానికి, ఒంటరితనపు భావనల నుంచి తాను బయటపడటానికి రకరకాలైన కృత్రిమ వినోద కార్యక్రమాల కోసం డబ్బును, సమయాన్ని కూడా వెచ్చిస్తూ ఉన్నాడు. ఈ శూన్యతలోంచి మానవుడికి వచ్చిన మానసిక రోగమే విసుగుదల. ఈ విసుగుదల అనేది ఒక థర్మామీటర్ వంటిది. అంటే థర్మామీటర్తో మనము ఒక మనిషికి వచ్చిన జ్వరాన్ని ఎన్ని డిగ్రీలుందో అంచనా వేయగలిగినప్పుడు, ఈ విసుగుదల మనలో ఎంత శాతం ఉందో దానిని బట్టి మనలో అంటే ఒక మనిషిలో ఎంత ఆత్మీయ శూన్యత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇదిగో మానవుడి చుట్టూ ఈ రోజుల్లో సంతోషాన్ని కలిగించటానికి, తనకున్న ఒంటరితనపు భావనలను తొలగించటానికి, వినోదాన్ని పంచటానికి, ఒంటరితనము దూరం చేయటానికి రకరకాలైన స్థలాలు, ఎన్నో వినోద కార్యక్రమాలు, టీవీ షోస్, సినిమా థియేటర్లు, టీవీలలో వినోద కార్యక్రమాలు, ఎంటర్టైన్మెంట్ షోస్, రకరకాలైన గేమ్ షోస్, చేతిలో మొబైల్ ఫోన్, అందులో ఇంటర్నెట్. ఈ ఇంటర్నెట్తో ప్రపంచంలో దేనికైనా క్షణాల్లో కనెక్ట్ కాగలిగి సమాచారాన్ని సేకరించే సౌకర్యాలు అనేవి మానవుని ఎదుట ఉన్నాయి. అయితే మానవుడు ఆత్మీయ శూన్యత తనలో ఉంది అని తెలుసుకోలేక తనలో ఉన్న ఒంటరితనపు భావాలను దూరం చేసుకోవడానికి ప్రపంచంలో రకరకాలైన వినోద కార్యక్రమాలను ఆశ్రయిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇంటర్నెట్తో కనెక్ట్ అవుతూ ఉన్నాడు. కానీ తనలో ఉన్న శూన్యతను, తనలో ఉన్న ఒంటరితనపు భావనను పూర్తిగా దూరం చేసుకోలేకపోతూ ఉన్నాడు. ఎన్ని వినోద కార్యక్రమాలను చూసినా, ఎన్ని వినోద కార్యక్రమాలను చూస్తూ ఉన్నా, ఎంతగా తన మొబైల్ ఫోన్తోనూ లేదా కంప్యూటర్లలో ఇంటర్నెట్తో కనెక్ట్ అవుతూ ఉన్నా కూడాను తనలో ఉన్న ఒంటరితనము, శూన్యత అనేది దూరం కావడం లేదు. తనకు ఇంకా శూన్యంగానే ఉన్నట్లు, ఇంకా ఒంటరిగానే ఉన్నట్లు ప్రతి ఒక్క మనిషి తనలో తాను భావిస్తూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ ఇలానే ఫీల్ అవుతూ ఉన్నారు. పవర్ సప్లై లేకపోతే, ఇంటర్నెట్ అనేది పని చేయకపోతే, తన చుట్టూ మనుషులు ఎవరూ లేకపోతే మానవుడు ఎంతగానో విసుగు చెందుతూ ఉన్నాడు, చిరాకు పడుతూ ఉన్నాడు, భయానికి గురవుతూ ఉన్నాడు. దీనంతటికీ కారణము తనను సృష్టించిన సృష్టికర్తకు దూరంగా ఉండటమే అని మానవుడు గ్రహించలేకపోతూ ఉన్నాడు. మానవుడు ఒంటరితనము నుంచి బయటపడటానికి, శూన్యత నుంచి దూరం కావటానికి రకరకాలైన వినోద కార్యక్రమాలను, రకరకాలైన టెలివిజన్ కార్యక్రమాలను, థియేటర్స్ను ఆశ్రయిస్తూ ఉన్నాడు. కానీ సృష్టికర్త అయిన దేవునితో కనెక్ట్ అవ్వాలని, అనుసంధానింపబడాలి అని మానవుడు ప్రయత్నించటం లేదు. అయితే బైబిల్లో ఏమని చెప్పబడిందంటే, యోహాను 6:35లో, అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారమును నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నాయందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును దప్పిగొనడు. John 6:35. Then Jesus declared, I am the bread of life. Whoever comes to me will never go hungry, and whoever believes in me will never be thirsty అని చెప్పారు. ఈ లోకంలో రకరకాలైన కృత్రిమ కార్యక్రమాల వైపు, లేకపోతే మానవుడు తానే సృష్టించుకున్న పరికరాలు, వినోద సాధనాలు, ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ వైపు మానవుడు చూడకుండా తనను సృష్టించిన సృష్టికర్తతో కనెక్ట్ అవ్వడం వల్ల, అనుసంధానింపబడడం వల్ల తనలో ఉన్న ఆత్మీయ శూన్యత అనేది తొలగిపోతుంది. తాను ఒంటరి వాడును అనే భావన మనిషిలో నుంచి దూరమవుతుంది. మీరందరూ అదే రకంగా మనల్ని సృష్టించిన సృష్టికర్తతో కనెక్ట్ అయ్యేందుకు మీరందరూ ప్రయత్నిస్తారని ఆశిస్తూ మరి ఒకసారి ఇంకొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుసుకునేంత వరకు క్రీస్తులో మీ సహోదరుడు. అందరికీ praise the Lord. God bless you all.